అయ్యో నాయన, నువ్వా? మా ఆయన అనుకున్నాను. ఆయన పెద్ద మొగాడికి మళ్ళీ దెబ్బ తలుపు ఆడకపోతే నేను రామశాస్త్రిని చెప్పకూడదు. బాగా తగిలింది ఆయన దెబ్బ కాలుకి.
తగలడమేమిటి? బొమికలు
ఏం మొగాళ్ళయ్యా మీరు, కర్రతో ఇట్టంటే బొమికలు ఇరిగాయంటారు. మొగాడంటే ఎలా ఉండాలి? కర్రచుకుంటే కంగును మొగాలి.
కొట్టకమ్మా, చంపేస్తావేమిటి?
ఏమనుకోకనైనా అలవాటైన చేయమోనని అలా ఆడింది. రా కూర్చో. అయ్యో నెమ్మది పడతాం.
సరే గాని విష్ణు శర్మేడి?
రాజుగారు దేవుడికి వెళ్ళారు.
మళ్ళీ వెళ్ళాడా? ఇందాక నేనే చెప్పి ఓ దోవతల తాపు ఇప్పించానే.
సరే, మొగుడికి ఇప్పిస్తే పెళ్ళానికి అక్కర్లేదు. నీకు పెళ్ళాం లేదు కదా, ఊళ్ళో ఇంకెవరికి పెళ్ళాం లేరనుకున్నావా?
రామ రామ, జ్ఞాపకం రాలేదు. అయినా నీకెంతసేపట్లో వస్తుంది చీరే? మాట అన్నావుగా, రేపటికో మూట పంపిస్తాలే. మళ్ళీ అడిగితే ఆ మాత్రం.
ఏమిటా మాత్రం?
బహుమతులు అట్టుకొచ్చాను.
నీకు మతుండే మాట్లాడుతున్నావా?
ఇదిగో చూడు.
ఎక్కడిది?
ముందు మెళ్ళ వేసుకు చూడు, బేరానికి వచ్చింది. నీకు బహుమతి ఇద్దామనే తెచ్చాను.
అమ్మ చచ్చినాడా, బంగారంతో సింగారం కొందామనుకున్నావా? నీ పాపులు ఇక్కడ ఉడకవు. మల్లికంటే ఎవరనుకున్నావు? మహిషాసుర మర్దని. అమ్మా ఒంటరిగా ఉన్నానని అవమానం చేద్దామనుకున్నాను.